నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజులో ఈరోజు నేను చాట్లో ఇంకా చాలా సులువైన చాట్ చూపిస్తున్నాను, పాపిడి చాట్. ఇది గార్విక్ గుజరాత్ అని గుజరాత్ వాళ్ళది. చాలా సులువండి ఇది. ఈ దీనికి ఏమో మనం మీరు ఈ ప్యాకెట్లు బజార్లో దొరికేస్తాయి, అవి తెచ్చుకుని చక్కగా చిన్న పూరీలా ఉంటాయి, ప్లేట్లో పెట్టేసుకోవడం. అసలు ఇవి ఎంత బాగుంటాయంటే ఉత్తిని కూడా తినేయచ్చు మాట పూరీలు ఇవి. ఇవన్నీ ఇలా పెట్టుకోవాలండి, పూరీలన్నీ ఇలా సర్దేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఏమేమి వేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఈ పాపిడి చాట్ అంటారు దీన్ని, బజార్లో అన్ని షాపుల్లో దొరుకుతుందన్నమాట. ఇంకా కావాల్సిన పదార్థాలు ఉడికించిన రెండు బంగాళదుంపలు, మీరు తీసుకునే దాన్ని బట్టి ఎంతమందికి కావాలంటే అంత అంతే. ఈ ఉడికించిన బంగాళదుంపలు, ఉప్పు, కారం, టామరిండ్ చట్నీ, మింట్ చట్నీ, కొత్తిమీర, మిక్స్చర్. చాట్ మసాలా షాపులో మీకు దొరుకుతాయి కదండి, కొంచెం ఇలా వేసుకోండి. కారం, ఉప్పు, ఉప్పు కారం వేసుకున్న బంగాళదుంపల్ని బాగా మెత్తగా మెదిపేసుకోండి. మొత్తం బంగాళదుంపలకి ఉప్పు, కారం, చాట్ మసాలా అంతా పట్టేయాలి. ఉప్పు, కారం, చాట్ మసాలా అన్నీ వేసేసుకున్న ఈ బంగాళదుంపల ఈ మిక్స్చర్ని కొంచెం కొంచెం తీసి ఈ పూరీల మీద పెట్టుకోవాలి. ఇలా ఈ బంగాళదుంప మిక్స్చర్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఇప్పుడు చక్కగా మింట్ చట్నీ, టామరిండ్ చట్నీ మీ రుచిని బట్టి కొంచెం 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 వేసుకోండి. ముందు ఈ పూరీలన్నిటి మీద బంగాళదుంప పెట్టుకుని మింట్ చట్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం కొంచెం టామరిండ్ చట్నీ. ఇది ముద్దగా ఉండొచ్చు, కొంచెం కావాలంటే పలుచగా చేసుకోవచ్చు, మీ రుచిని బట్టి. చాలా ఫిల్లింగ్గా ఉండే స్నాక్, తొందరగా అయిపోయేది. అంతే, ఇలా అన్నిటి మీద వేసేసుకున్నాం రెండు రకాల చట్నీలు. ఇంట్లో ఏది ఉంటే అది మిక్చర్ అండి. ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా మనకి రుచులు ఎక్కువ కోసమే, వేసుకోకుండా తిన్నా బాగానే ఉంటుంది. కానీ పిల్లలకి ఇవన్నీ ఇలా వేసిస్తే వాళ్ళకి ఇష్టం అన్నమాట. ఇంట్లో ఏ మిక్చర్ ఉంటే మీరు ఏం తెచ్చుకుంటే ఆ మిక్చర్ దీని మీద వేసేసుకోండి.
నేను ఇంట్లోనే అన్నీ చేసి ఇంది మీద వేసుకోవడానికి సన్న కారపూస కూడా ఇంట్లో తయారు చేసి ఉంచుకున్నానండి, ఉంచేదానండి. ఇంకా అయిపోయింది ఇప్పుడు ఆ రోజులు. లేకపోతే అస్సలు నేను ఈ బజార్లో మిక్సర్ ప్యాకెట్లు అవి అస్సలు కొనేదాన్ని కాదు. నాకే వచ్చు కదా, నేను ఎందుకు కొనాలని అసలు ఎంత ఎన్నేళ్ళు నేను కొనలేదు. ఈ మధ్య నేను కొంటున్నాను, అది కూడా ఈ చాట్స్ కోసం. లేకపోతే నేను అసలు కొనమాట అదేమాట నాకు, నేను ఎందుకు కొనాలి, అవన్నీ నాకు వచ్చినవే కదా అని. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర, వీటిలన్నిటికీ కంపల్సరీగా కొత్తిమీర అండి. ముఖ్యంగా ఈ నార్త్ ఇండియన్ చాట్స్కి కొత్తిమీర. క్షణాల్లో చేసుకునే పాపిడి చాట్ అండి. కళ్ళకి ఎంత అందంగా చూడడానికి ఎంత బాగుందో, తింటే కూడా అంత రుచిగానే ఉంటుందండి. చక్కగా ఈవినింగ్స్, సమ్మర్లో ఈవినింగ్స్ ఇలాంటి సింపుల్ చాట్స్ ఫాస్ట్గా అయిపోయేవి బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు. మళ్ళీ త్వరలోనే ఇంకో సింపుల్ చాట్ తోటి మేము ముందుంటాం.